సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని దౌల్తాబాద్ మండలం ఇందుప్రియాల్ సెక్టార్ మాచిన్పల్లి మొదటి సెంటర్ అంగన్వాడీ పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాల్య విద్యార్థులకు వివిధ కళల పట్ల అవగాహన కల్పించడమే కాకుండా వాటిలో పాల్గొనేలా ప్రోత్సాహాన్ని అందించడం చాలా స్ఫూర్తిదాయకమని మరియు ఎన్నో విజయాలను నమోదు చేయవచ్చని అంగన్వాడీ టీచర్ రాధికారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు బాల్య దశలోనే పలు పోటీలలో పాల్గొనడానికై తగిన ప్రోత్సాహం అందించాలని మరియు అన్ని రకాలుగా వారికి తోడ్పాటును అందించినట్లయితే ఎన్నో విజయాలు నమోదు చేసే అవకాశం ఉంటుందని చెప్పారు. అంగన్వాడీ సెంటర్లో నిర్వహించిన వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచే నైతిక విలువల పట్ల అవగాహన కల్పించాలని అంగన్వాడీ సెంటర్ టీచర్ రాధికారెడ్డి పేర్కొన్నారు.
చెట్టు మీద కాకమ్మ కా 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 కా, కొమ్మ మీద కోయిలమ్మ కూ కూ కూ, గూటిలోన బొమ్మ కిచ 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 కిచ, ఆకుచాటు రామ చిలుక రామ్ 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 రామ్. కొమ్మ కోయిలమ్మ కూ కూ, గూటిలోన పిచ్చుకమ్మ కిచ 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 కిచ, ఆకుచాటు రామ చిలుక రామ్ రామ్ రామ్. చెట్టు మీద కాకమ్మ కా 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 కా, కొమ్మ మీద కోయిలమ్మ కూ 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 కూ, గూటిలోన పిచ్చుకమ్మ కిచ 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 కిచ, ఆకుచాటు రామ చిలుక రామ్ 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 రామ్.
Garden, out in Betty, Betty, butterfly, Betty, Betty, butterfly, Lolly, lolly, butterfly, lolly, lolly, butterfly, butterfly, where are you going? Where are you going? Out in the garden, out in the garden, dancing,
మీకు వచ్చినట్టు.
Betty, Betty, butterfly, lolly, lolly, butterfly, lolly, lolly, butterfly.
అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం.
నమస్తే. ఇప్పుడు మా రేట్.
అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం తెచ్చారు. అమ్మ నాన్న వచ్చారు, పాలు పళ్ళు తెచ్చారు. అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం తెచ్చారు. అమ్మ నాన్న వచ్చారు, పాలు పళ్ళు తెచ్చారు. అన్నకు అక్కకు ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. అన్నకు అక్కకు ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం తెచ్చారు. అమ్మ నాన్న వచ్చారు, పాలు పళ్ళు తెచ్చారు. అన్నకు అక్కకు ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. అన్నకు అక్కకు ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం ఇచ్చారు. అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం ఇచ్చారు. కటకట కటకట నమిలాము, పప్పు బెల్లం ఇచ్చారు. కటకట కటకట నమిలాము.
గులాబీ పువ్వు చెప్పింది పువ్వుల రాణిని నేనని. గులాబీ పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
పువ్వుల రాణిని నేనని. బంతి పువ్వు చెప్పింది బంగారు రంగు నాదని. బంతి పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
బంగారు రంగు నాదని. చామంతి పువ్వు చెప్పింది చలికాలంలో పూస్తానని. చామంతి పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
చలికాలంలో పూస్తానని. మల్లె పువ్వు చెప్పింది మండు టెండలో వస్తానని. మల్లె పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
మండు టెండలో వస్తానని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని. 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 అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని.
నేను బయటకు వెళ్తున్నా, నువ్వు అల్లరి పనులు చేయకు, నువ్వు బుద్ధిగా ఆడు ఇంటికాడ ఉండు అని చెప్పు.
అన్నం తిని బ్యాగ్ తీసుకో. అప్పుడు మళ్ళా రా, సరేనా?
పక్కింటి అవ్వకాకి.
30కి వస్తారు అందరు, తింటారు, తిని మళ్ళీ రావాలి. రారా? అదే పోతారా?
దాహంగా ఉంది.
దాహం దాహం. నేను మా ఇంట్లో నీళ్ళు, నువ్వు చెప్పు, మా ఇంట్లో నీళ్ళు తెచ్చిస్తాను.
మా ఇంట్లో నీళ్ళు
అందరూ
నువ్వు చెప్తా.
చీర కప్పుకున్నారు.
నువ్వు అల్లరి పని చేయకు. పొదుపుగా నీళ్లు కాపాడుకో.
ఈ మైకు అది.
సరే, నువ్వేమన్నా అప్పుడు అవకాశం ఏమైందమ్మా? నేను చెప్పాను కదా, నీళ్ళను ఎప్పుడు పారవేయద్దు, పొదుపుగా ఆడుకోవాలి, అల్లరి పనులు చేయొద్దు అని చెప్పు. నీళ్ళను ఎప్పుడు పొదుపుగా వాడుకోవాలి.
పొదుపుగా వాడుకోవాలి.
పొదుపుగా వాడుకోవాలి. వాడుకోవాలి.